బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
ప్రజలు ఎంతో విశ్వాసంతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించారని, గతంలో నాయకులు ఎన్నికలు చేస్తే ఈసారి ఓటర్లే ఎన్నికలు చేసి ప్రజాప్రభుత్వాన్ని గెలిపించారని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నారు. కోరుకొండ ఆర్టీసీ బస్ స్టేషన్ నుండి బుచ్చంపేట మీదుగా రాజమండ్రికి కొత్త బస్ సర్వీసును ఆర్టీసీ రీజనల్ మేనేజర్ షర్మిలతో కలిసి ఎమ్మెల్యే బలరామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పబ్లిక్ గ్రీవెన్స్లో తన దృష్టికి వచ్చిన ప్రధానమైన సమస్యలో ఆర్టీసీకి సంబంధించిన 2 అర్జీలు అందాయని, వాటిని రీజనల్ మేనేజర్ దృష్టికి తీసుకువెళ్లగా స్పందించి ఈ సర్వీసులను పునరుద్ధరించారని తెలియజేశారు. ఆర్టీసీ రీజనల్ మేనేజర్ షర్మిల మాట్లాడుతూ జిల్లాలో 4 ఆర్టీసీ డిపోల పరిధిలో 280 బస్ సర్వీసులు నడుపుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Gokavaram RTC depot manager Ramanadora, assistant manager Apparao, employees union అధ్యక్షుడు లక్ష్మణ్, జనసేన మండల కన్వీనర్ అడ్డాల శ్రీనివాస్, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రజలు పూర్తి విశ్వాసంతో ఎన్డీఏ నాయకులందరినీ కూడా గెలిపించారు. ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలు మంచి చేస్తారన్న నమ్మకంతో ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే విధంగా ప్రజలే దగ్గరుండి స్వతంత్రంగా వాళ్ళే ఎలక్షన్ చేసి ప్రజలే గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఎప్పుడు నాయకులు ఎలక్షన్ చేస్తే ఈసారి ఓటర్లు ఎలక్షన్ చేసి నాయకులు గెలిపించారు. అలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఎన్నో నమ్మకాలు పెట్టుకున్నారు, ప్రజల అవసరాలు ఎన్నో ఉన్నాయి. అలాంటివన్నీ కూడా నాయకులు గుర్తించి చేస్తారన్న నమ్మకం ఎప్పటి నుంచో వాళ్ళకి. అందులో భాగంగా మాకు గ్రీవెన్సెస్లో 2 గ్రీవెన్సెస్ వచ్చాయి. మొదటి గ్రీవెన్సెస్ వచ్చి రాజమండ్రి నుంచి తుంగపాడు వరకు గతంలో బస్సు ఉండేది, ఎప్పుడో సిటీ బస్సు ఉండేది, నెంబర్ 9 అనే బస్సు ఉండేది. అప్పటి నుంచి ఆ బస్సు రాజమండ్రిలో బయలుదేరి గోకవరం బస్ స్టాండ్ మీదుగా Gokavaram bus stand, housing board, Devancheru, Srirampuram, Srikrishnapatnam, Radhayapalem, కొత్త తుంగపాడు, పాత తుంగపాడు, ఇవి ఈ రూట్లో బస్సు ఉండేది. మాకు ఆ సిటీ బస్సు అనే వ్యవస్థ తీసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు బస్సు లేదని చెప్పి మహిళలు ఎన్నో కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన కోరుకొండలో పెట్టిన ప్రజా దర్బార్లో మాకు ఈ బుచ్చంపేట, గుమ్మలూరు, గుండేశ్వరపురం, మిర్తిపాడు, వయా సీతానగరం వెళ్ళడానికి బస్సు లేదని చెప్పేసి చాలామంది గ్రీవెన్సెస్లో మొన్న ప్రజా దర్బార్లో కూడా ఇవ్వడం జరిగింది జనవాణిలో కంప్లైంట్.
మనకి 4 డిపోలు ఈ జిల్లా మొత్తం మీద ఉన్నాయి. సో ఇంచుమించుగా మనం 280 బస్సులు జిల్లా మొత్తం మీద ఆపరేట్ చేస్తూ ఉన్నాం. సో ఇప్పటి వరకు పల్లె వెలుగులు కానివ్వండి, ఎక్స్ప్రెస్లు కానివ్వండి, మనం ప్రజా ఆదరణ మీదుగా మనం ఆపరేట్ చేస్తూ ఉన్నాము. సో ఎక్కడైతే పల్లె వెలుగులు ఇంతకుముందు చాలా వరకు సరైన ఆదరణ లేక చాలా వరకు తీసేయడం జరిగింది. బట్ కొన్ని చోట్ల మళ్ళీ వాటిని వాళ్ళ అవసరాల మేరకు వాళ్ళు అడిగినప్పుడు మళ్ళీ మేము పునరుద్ధరించాము. దానిలో ఉపయోగించుకున్న వాళ్ళ సర్వీసులు కంటిన్యూస్గా ఆపరేట్ అవుతూనే ఉన్నాయి. సరిగ్గా ఉపయోగించలేనప్పుడు మనం మళ్ళీ దాన్ని ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మనం డివేట్ చేయాల్సి వస్తుంది. సో మా సైడ్ నుంచి ప్రయాణికులకు కానివ్వండి, ప్రజలకు కానీ రిక్వెస్ట్ ఏంటంటే, వన్స్ మేము బస్సు ప్రొవైడ్ చేసిన తర్వాత దాన్ని మీరు కరెక్ట్గా ఉపయోగించగలిగితే 2 కాదు 3 కాదు ఎన్ని ట్రిప్పులు అవసరమో అన్ని ట్రిప్పులు మేము ప్రొవైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.